ఐదవ దావేది కీర్తన యహోవా నీ దిక్కునకు చూచి నా ఆత్మనెత్తుకొనిచున్నాను నా దేవా నీ అందు నమ్మక ఉన్నాను నన్ను సిగ్గుపడనియకుము నా శత్రువులను నన్ను గూర్చి ఉత్సహింపనీయకుము నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవరినూ సిగ్గునుందడు హేతువు లేకుండానే ద్రోహము చేయువారు సిగ్గునుందుదురు యహోవా నీ మార్గములను నాకు తెలియజేయము నీ త్రోవలను నాకు తేటపరచు నన్ను నీ సత్యమును అనుసరింపజేసి నాకు ఉపదేశము చేయము నీవే నా రక్షణకర్తవైన దేవుడవు తినమల్ల నీ కొరకు కనిపెట్టుచున్నాను యహోవా నీ కరుణాతి సేవములను జ్ఞాపకము చేసుకునుము నీ కృపాతి సేములను జ్ఞాపకము చేసుకునుము అవి పూర్వము నుండి ఉన్నవే కదా నా బాల్య పాపములను నా అతిక్రమములను జ్ఞాపకము చేసి కనుక్కును యహోవా నీ కృపను బట్టి నీ దయచొప్పున నన్ను జ్ఞాపకంలో ఉంచుకును యహోవా ఉత్తముడను యధార్థవంతుడనైన్నాడు కావున తన మార్గమును గూర్చి ఆయన పాపులకు ఉపదేశించును విధులను బట్టి ఆయన దీనులను నడిపించును తన మార్గమును దీనులకు నేర్పును యహోవా చేసిన నిబంధనను ఆయన నియమించిన శాసనములను గైకొని వారి విషయములో యహోవా త్రువులన్నీ కృపాసత్యములై ఉన్నవిహోవా నా పాపము బహుఘోరమైనది నామమును బట్టి దానిని క్షమింపును భయభక్తులు గల వాడెవడో వాడు కోరుకునవలసిన మార్గమును ఆయన వానికి బోధించును అతని ప్రాణము నెమ్మదిగా ఉండును అతని సంతానము భూమిని స్వతంత్రించుకును యహోగా మర్మము ఆయన అందు భయభక్తులు గల వారికి తెలిసి ఉన్నది ఆయన తన నిబంధనను వారికి తెలియజేయను నా కనుదృష్టి ఎల్లప్పుడూ యహోగా వైపునకే తిరిగి ఉన్నది ఆయన నా పాదములను వలయం నుండి విడిపించును నేను ఏకాకిని బాధపడవాడను నా వైపు తిరిగి నన్ను కరుణింపును నా హృదయ వేదనలు అతి విస్తారమును ఇక్కటిలో నుండి నన్ను విడిపింపును నా బాధను నా వేదనను కనుగొను నా పాపములన్నిటినీ క్షమింపును నా శత్రువులను చూడుము వారు అనేకులు క్రూర ద్వేషముతో వారు నన్ను ద్వేషించుచున్నారు నేను నీ ఉన్నాను నన్ను సిగ్గుపడనీయకుము నా ప్రాణమును కాపాడుము నేను రక్షింపును నీ కొరకు నేను కనిపెట్టుచున్నాను యథార్థత నిర్దోషత్వమును నన్ను సంరక్షించనుగాక దేవా వారి బాధలన్నిటిలో నుండి ఇస్రాయిలులను విమోచింపును ఆమె